మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో ఒక ఆధ్యాత్మిక మోటివేషనల్ ఆధారంగా ఉన్న విషయం మీకు తెలియజేస్తుంది. ఇది ఫెంగ్షుయ్ మరియు బౌద్ధ సిద్ధాంతాల ద్వారా మూడు లవంగాలని ధన ఆకర్షణకు సూచనగా ఉపయోగించే భావనను మీరు తెలుసుకుంటారు. అందుకు అనుకూలంగా ఈ వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. మూడు లవంగాలు పెట్టండి, సంపద మీ వైపు పరిగెత్తుతుంది అనే విషయంలో మీరు తెలుసుకుంటారు. ఎస్ మిత్రులారా, మన జీవితంలో సంపద, శాంతి, శ్రేయస్సు ఇవి అంతా కూడా మన ఆలోచనల మీదనే ఆధారపడి ఉంటాయి. కానీ మన చుట్టూ ఉన్న ఎనర్జీ కూడా మన ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది అనేది ఫెంగ్షుయ్ సిద్ధాంతం మరియు బౌద్ధ బోధనల ముఖ్య తత్వం అని గుర్తుపెట్టుకోండి. బౌద్ధ సిద్ధాంతం ఒక సూత్రం చెప్తుంది, మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు ఒక ఎనర్జీ వేవ్ని విడుదల చేస్తుంది అని. ఆ ఎనర్జీ ఎంత పాజిటివ్గా ఉంటుందో అంత మన జీవితంలో ధనము, సౌఖ్యము, అవకాశాలు ఆకర్షితమవుతాయని బౌద్ధ సిద్ధాంతం చెబుతుంది. My dear friends, మూడు లవంగాల రహస్యం ఏమిటంటే, ఫెంగ్షుయ్ ప్రాక్టీస్ ప్రకారం లవంగం అంటే ఒక శక్తివంతమైన శుభ సంకేతం. My dear friends, దీన్ని సువాసన మరియు ఆకృతి అగ్నితత్వంను సూచిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇది ఆర్థిక శక్తిని, ధైర్యాన్ని మరియు క్రియాశీలతను పెంచుతుంది. కాబట్టి మూడు లవంగాలు ఒక పాజిటివ్ త్రయం అని గుర్తుపెట్టుకోండి. ధనము, ధైర్యము మరియు దిశ, డైరెక్షన్. ఇప్పుడు ఎలా ఉపయోగించాలో చూద్దాం. ఈ మూడింటిని, ఈ మూడు లవంగ లవంగాలు అనేది ఎక్కడ పెట్ ఎలా ఉపయోగించాలి, దాని ద్వారా ధనాన్ని, ధైర్యాన్ని మరియు దిశను ఎలా మార్చుకోవాలి, అలాగే దా ఈ లవంగాలను ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు ఇలా చేయండి. బుధవారం లేదా గురువారం, my dear friends గుర్తుపెట్టుకోండి, బుధవారం లేదా గురువారం ఉదయం స్నానం చేసిన తర్వాత మూడు లవంగాలు తీసుకోండి. మూడు లవంగాలు తీసుకొని వాటిని మీ కర్చీప్లో కానీ లేదా ఒక కాగితం కవర్లోను చుట్టండి. అందులో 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 పెట్టి ప్యాక్ చేయండి. ఆ కవర్ మీ పర్సులో లేదా మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. మీ ఇంట్లో క్యాష్ బాక్స్ ఉంటుంది కదా, అందులో కానీ లేదా మీ పర్సులో కానీ పెట్ ఉంచుకోండి. ప్రతిసారి మీరు మీ పర్సు తెరిచినప్పుడు నా జీవితంలో సంపద ప్రవహిస్తుంది అని మనసులో అనుకోండి. ఇదేమో ఒక అసాధారణ క్రియలా మీకు అనిపించవచ్చు, అలా కనిపించవచ్చు, కానీ ఇది ఒక మన మనస్సుకు ఒక ఆర్థిక సిగ్నల్ని ఇస్తుంది అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇది చెబుతుంది నేను సంపద సంపదకు సిద్ధంగా ఉన్నానని మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తున్నాయి. ఈ సంకేతం మీరు యూనివర్స్కి వెలువడుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న ప్రక్రియ ఈ సంకేతం యూనివర్స్కి వెలువడుతుంది. అప్పుడు శక్తులు మీ పక్కకు చేరుతాయి. అవకాశాలు, ఆలోచనలు, మనుషులు. బౌద్ధ బోధనలోని అంతరార్థం బౌద్ధులు చెబుతారు, శుభ సంకల్పం శుభ ఫలితాన్ని ఇస్తుంది అని. ఎస్, బౌద్ధలో బౌద్ధ బోధనలోని అంతరార్థం ఏంటంటే వాళ్ళు ఏం చెబుతారు అంటే శుభ సంకల్పం శుభ ఫలితాన్ని ఇస్తుంది అని.
మీ మనసు లవంగాలను ఆశతో కాకుండా కృతజ్ఞతతో ఉంచండి, కృతజ్ఞతతో ఉంచండి. నాకు ఇప్పటికే ఉన్నది, దాని పట్ల కృతజ్ఞత అనే భావనతో నేను చేస్తున్నాను అని నమ్మకంతో చేయండి. ఆశతో చేయకండి, కృతజ్ఞతతో చేయండి. మీరు ఆ పని చేసిన తర్వాత నిజమైన ఫలితాన్ని ఇస్తుంది. లవంగాలు కేవలం సుగంధ ద్రవ్యాలు కాదు my dear friends, అవి మన ఆలోచనల దిక్సూచులు అని గుర్తుపెట్టుకోండి. అవి మన మనస్సుకు సమృద్ధిగా జీవించు అని చెప్పే పాజిటివ్ రిమైండర్లుగా ఉపయోగపడతాయి, అవి ఇస్తాయి. My dear friends, ఇది ఒక్కటే రహస్యం. మన ఆలోచనలు ప్లస్ మన ఆచరణలు is equal సంపద ప్రవాహం అని గుర్తుపెట్టుకోండి. మన యొక్క ఆలోచనలు ప్లస్ మన ఆచరణలు is equal సంపద ప్రవాహం అని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మూడు లవంగాలు పెట్టండి, కానీ దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే మూడు ఆలోచనలు ఉంచండి. అవి ఏంటంటే మూడు లవంగాలతో పాటు మూడు ఆలోచనలు కూడా డెవలప్ చేసుకోండి. అవి ఏమిటంటే, ఒకటి కృతజ్ఞత, రెండు విశ్వాసం, మూడు చర్య. ఇవి కలిసినప్పుడు మాత్రమే సంపద మీ వైపు తప్పక పరిగెత్తుకుంటూ వస్తుందని గుర్తుపెట్టుకోండి అని నమ్మండి. ఆలోచనలు అలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. ధనవంతులు కావాలి, డబ్బు సంపాదించాలి అని మీ యొక్క కోరిక నెరవేరాలని, ఆ యొక్క శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, ఈ లవంగం యొక్క టెక్నిక్ మీ ఇంట్లో అందరి ఇంట్లలో లవంగాలు ఉంటాయి. కేవలం చర్య మాత్రమే చేయాలి. ఆ చర్య చేసుకుని మీరు కూడా ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.